సో ఫ్రెండ్స్, మనం నిన్న వీడియో చూసే ఉంటారు ప్రభాస్ అన్నది ఈ ఇమేజ్ అనమాట. సో ఇదే విధంగా మనం ఇంకోటి ఇదే చేసాను అనమాట, అది కూడా మీకు చూపిస్తాను. సో నేనైతే ఈ సంవత్సరం అయితే రెండే చేశానండి. సో మీకైతే ఖచ్చితంగా నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ షేర్ చేసుకోనండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను పెడుతూ ఉంటాను. మన సెకండ్ ఛానల్ కూడా ఉంది. సెకండ్ ఛానల్ కూడా విక్కీ క్రియేషన్ కన్నడ అని సెకండ్ ఛానల్ స్టార్ట్ చేసేవాడిని. దాంట్లో కూడా మంచి మంచి కన్నడ కంటెంట్ కూడా పెడుతూ ఉంటాను. సో మీకు ఏమన్నా కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా దాంట్లో కామెంట్ చేయొచ్చు, దీంట్లో కామెంట్ చేసుకోవచ్చు. సో మీకు ఈ బ్యాక్గ్రౌండ్ కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇచ్చి వాట్సాప్ చేస్తాను. సో నేను కొంచెం బిజీగా ఉండటం వల్ల మీకు అయితే ట్యూటోరియల్ చూపించలేకపోతున్నానండి. మీకు పిఎల్పి అయితే చూపిస్తాను. సో పిఎల్పి ఎలా పడుతుందో చూపిస్తాను చూడండి. First of all P L P open చేస్తున్నానండి. సో ఓపెన్ చేసుకుంటే మనకి ఇలా వస్తుందన్నమాట. సో నేను ఏం చేశానంటే, సో ఇవన్నీ డిలీట్ చేసుకున్నాను, మీకు చూపిస్తాను చూడండి. సో మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. చూడండి, సైజ్ వచ్చేసరికి పది ఇరవై నాలుగు పదిహేను ఇరవై నాలుగు లేదు యాభై రెండు వందల యాభై ఆరు మూడు వందల ఎనభై ఒకటి తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత నేను ఏం చేశానంటే దీన్ని ఇలా రొటేట్ చేస్తున్నానండి. మనకి హీట్ అవుతుంది వస్తుందన్నమాట. సో ఇక్కడ మనకి రొటేట్ క్లిక్ చేసుకుంటే రొటేట్ అయిపోతుంది. తర్వాత వచ్చేసరికి అన్న నొక్కున్నానండి. అన్న నొక్కున్న తర్వాత మనకి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. దీన్ని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీన్నే ఇంకోటి తీస్తానండి. సో ఒకటేమో రోడ్డు కనపడేటట్టు, ఒకటే రోడ్డు కనపడినట్టు ఒకటి అంటే ఇలా తీస్తాను అనమాట. తర్వాత వచ్చేసరికి ఇక్కడ ప్రభాస్ అన్ని మీద కనబడ హైలైట్ కావడానికి ఇక్కడ వైట్ కలర్ పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత చూడండి, నేనైతే ఒక చుక్కలు చుక్కల డాట్ ఎఫెక్ట్ అయితే ఇచ్చాను. మీకు కనిపిస్తే కనిపించలేదు, చూసుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి ఏం చేశానంటే కొన్ని ఇది హైడ్ చేశానండి, ఇది అక్కర్లేదు మనకి. తర్వాత వచ్చేసరికి ఇవన్నీ నేను పెట్టలేదండి. తర్వాత వచ్చేసరికి ప్రభాస్ అన్ని మీద పెట్టాను మన సలార్ సినిమా నుంచి. తర్వాత వచ్చేసరికి మనకి చూడండి కల్కి పెట్టకుండా కల్కి పెట్టలేకపోయాను. తర్వాత వచ్చేసరికి ఇవన్నీ చాలా చేశానండి. చాలా చూసిన తర్వాత నాకు ఇదే మంచిగా అనిపించింది ఈ షేప్స్ అనేది. ఈ షేప్స్ పెట్టిన తర్వాత దీంట్లోకి వచ్చేసి ప్రభాస్ ప్రభాస్ అని పెట్టాను, అది హ్యాపీ బర్త్డే అని పెట్టాను. తర్వాత ప్రభాస్ అని పెట్టాను, అన్నయ్య అని పెట్టాను. పెట్టుకున్న తర్వాత మనం ఏం చేసామంటే దీనికి ఇక్కడ కొన్ని షేప్స్ యాడ్ చేశానండి. ఈ షేప్స్లు ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళ ఫొటోస్ అయితే యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత బోర్డర్ ఇచ్చానండి. ఇప్పుడు మీరు అడగవచ్చు, బ్రో ఈ ఈ షేప్స్లోకి ఎలా యాడ్ చేసుకోవాలనేది. సో పిక్సెల్ ల్యాబ్లో అయితే మనం బ్లెండింగ్ గిండింగ్ అని యాడ్ చేసుకోవచ్చు. సో దీంట్లో అలా కదండి, దీంట్లో యాడ్ డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మీకు సింపుల్గా చూపిస్తాను చూడండి. సో నా దగ్గర ఉన్న పి పిఎల్పి అది పిఎన్జీ ఉంటుంది కదా, సో ఆ పిఎన్జీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో నేనైతే పిఎన్జీ కోసం చూస్తున్నానండి. సో నేను పిఎన్జీలో అయితే నాకు డౌన్లోడ్స్లో ఉంటుంది. సో డౌన్లోడ్స్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ ఉంటుంది అనమాట. సో మీకు తెలిసే ఉంటుంది పిఎల్పి పెద్ద విషయం కాదు, అది పిఎన్జీ పెద్ద విషయం కాదు. సో దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఏ సైజులో ఉందో చూసుకోవాలి. నాకు వన్ ఇస్ట్ వన్ కాబట్టి వన్ ఇస్ట్ వన్ తీసుకున్న తర్వాత దీన్ని చిన్న లైట్ క్రాప్ చేసుకున్నానండి. క్రాప్ చేసుకున్న తర్వాత దీన్ని తీసుకున్న తర్వాత సో మనకి ఇక్కడ టెక్స్చర్ నా పడుతుందండి. టెక్స్చర్ క్లిక్ చేసుకున్న తర్వాత టెక్స్చర్లో ఇక్కడ మీసంలా పడుతుంది. మీసం క్లిక్ క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు నచ్చిన ఇమేజ్ తీసుకోవాలి. సో నేనైతే ప్రభా నాని అన్న ఇమేజ్ తీసుకున్నానండి. నాని అన్న ఇమేజ్ తర్వాత వచ్చేసరికి మన షేప్ అనేది ఏ సైజులో చూసుకోండి. ఓకే, వన్ ఇస్ట్ వన్ క్లిక్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టుకోండి, కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోండి, మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసరికి మీరు అన్ని చూసుకొని ఖచ్చితంగా మనకి ఎక్కడ కావాలో చూసుకొని దాని దగ్గర పెట్టుకోవచ్చు అనమాట. సో మీరు ఈ విధంగా అయితే మంచి మంచి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ చేసుకొని స్ట్రోక్ అని స్ట్రోక్ ఇచ్చుకోవచ్చు, స్ట్రోక్ అర్థం వద్దు అని పిచ్చి వద్దు తీసుకోవచ్చు అనమాట. ఇట్లా సంబంధం చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకున్న తర్వాత మీకు ఎన్నిగా చూసుకుని దాని దగ్గర పెట్టుకోవచ్చు. సో ఇదనమాట. సో నాకు స్ట్రోక్ అక్కడ అనిపిస్తుంది. ఇలా మీరు ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు, దాని దగ్గర పెట్టుకోవచ్చు అనమాట. సో ఎడిటింగ్ అయితే ఇది గైస్, నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.